AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా అందరికీ శుభోదయం. మన AVM NEWS channel చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపునకు కృషి చేయాలి సీఎం రేవంత్ రెడ్డి. గట్టిగా కొట్లాడితే లోక్సభ ఎన్నికల్లో గెలుపు మనదే కేటీఆర్. ప్రత్యేక పూజలు చేసిన జువ్వాడి కృష్ణారావు. ఇది జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల విలేకరి యొక్క రఘు గారి యొక్క విలేకరి వార్త సేకరించి వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా బోయం లింగస్వామి. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల మండల విలేకరి శ్రీనివాసు యొక్క వార్తను సేకరించి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక వార్త, అంగరంగ వైభవంగా అయోధ్య రాముని పూజిత అక్షింతల శోభయాత్ర. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల మండల సంబంధించిన ప్రధాన వార్త. శిక్షణ తరగతుల దృష్ట్యా ఎర్రజెండా తోరణాలతో ఎరుపెక్కిన చౌటుప్పల్. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. చౌటుప్పల మండల విలేకరి శ్రీనివాసు ఈ యొక్క వార్తలను సేకరించి వార్తాపత్రికలలో ప్రచురణ చేయడం జరిగింది. ముందుగా పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపునకు కృషి చేయాలి. 5 జిల్లాల మంత్రులతో సీఎం రేవంత్. ఈ నెల 26 తర్వాత జిల్లాల పర్యటన. సంక్షేమం అభివృద్ధిలో అందరూ భాగస్వాములే. పార్లమెంట్ ఎన్నికల్లో రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి నిన్న 5 జిల్లాల మంత్రులతోటి, 5 జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులతోటి వారు ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ సమావేశంలో వారు ప్రత్యేకంగా వారితోటి మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడుతూ మంత్రులు, ఎమ్మెల్యేలు కీలకంగా పనిచేయాలి. ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎన్నికలలో ఏ విధంగా అయితే మీరు పనిచేయడం జరిగిందో ఎంపీ ఎన్నికలలో కూడా అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలి. ఖచ్చితంగా మన ప్రభుత్వము ప్రజల ప్రభుత్వము, సంక్షేమ ప్రభుత్వము, అభివృద్ధి చేసే ప్రభుత్వంగా మనం ముందుకెళ్ళాలి. ప్రజలందరినీ కలుపుకొని ముందుకు వెళ్లాల్సిన బాధ్యత కూడా మన అందరిపైన ఉన్నదని వారు చెప్పడం జరిగింది. మరొక విధంగా వారు చెప్పడం జరిగింది, ఈ నెల జనవరి 26వ తేదీ తర్వాత వారు జిల్లాల పర్యటన నేను చేయడం జరుగుతుంది. నేను అంటే ఖచ్చితంగా ప్రజల వద్దకే వెళ్తా. జనవరి 26 తర్వాత మొట్టమొదటిసారిగా వారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఇంద్రవెల్లి సభను ఏ విధంగా ప్రారంభించిందో వారి యాత్రను ఆ విధంగా ప్రజల మధ్యకు వెళ్ళే యొక్క కార్యక్రమాన్ని కూడా మళ్ళీ ఇంద్రవెల్లి నుంచే ఒక సభ భారీ సభ ఏర్పాటు చేసి అక్కడి నుంచే ప్రజల వద్దకు వెళ్ళాలని ఒక ఆలోచనతోటి ముఖ్యమంత్రిగా తొలిసారి ఇంద్రవెల్లి సభకు వెళ్ళి అక్కడ హాజరయ్యి ప్రజలను ఉద్దేశించి మాట్లాడి అక్కడి నుంచే ఎంపీ ఎన్నికలకు అంటే ఎన్నికల ప్రచారాన్ని కూడా అక్కడి నుంచే ప్రారంభించే అవకాశం ఉంది. అక్కడి నుంచి అన్ని జిల్లాలు, అన్ని పార్లమెంటు స్థానాల్లో కూడా వారు ఆ క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ముఖ్యంగా నాయకులు, కార్యకర్తలతోటి, అధికారులతోటి, ప్రజాప్రతినిధులతోటి కూడా ప్రజలతోటి మమేకమవుతూ ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కరించడానికి వారు కృషి చేసే అవకాశం ఉంది.
ఏది ఏమైనప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడము, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగానైనా ఖచ్చితంగా ఈసారి పార్లమెంటు తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలలో ఖచ్చితంగా 12 పైచీలకి స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవాలని ఒక పట్టుదలతోటి సీఎం రేవంత్ రెడ్డి ఆ విధంగా కార్యాచరణను రూపొందించుకొని ముందుకెళ్తా ఉన్నారు. మరి ప్రజలు ఏ విధంగా వారికి కాంగ్రెస్ పార్టీకి మరి పట్టం కడతారు అనేది రానున్న రోజులలో తేలనుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గతంలో 3 స్థానాలు గెలిచింది. 17 స్థానాల్లో ఉన్న తెలంగాణలో కేవలం 3 స్థానాలకే పరిమితమైంది గతంలో, గత పార్లమెంటు స్థానాల్లో ఎన్నికలలో. కానీ మరి ఈసారి అంతకంటే రెట్టింపు స్థానాలు గెలిచే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. కానీ ఆ సంఖ్య మరి ఎక్కడికి చేరుకుంటుంది మరి అనేది ఇక్కడ కీలకం కానుంది. మరి 3 కంటే ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ వీరు చెప్పినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా 12 స్థానాలకు తగ్గకుండా వారు మరి కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి ఉందా? ప్రజల మద్దతు మరి ఏ విధంగా ఉంటుంది? ప్రజా సంక్షేమాలు మరి ఏ విధంగా అందిస్తారు ప్రజలకు? అదేవిధంగా గ్యారంటీల రూపంలో 6 గ్యారంటీలు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా అమలు చేస్తారు అనే దానిపైనే ప్రజల తీర్పు ఉండే అవకాశం ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, గట్టిగా కొట్లాడితే లోక్సభ ఎన్నికల్లో గెలుపు మనదే కేటీఆర్. సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి కేటీఆర్ ప్రతిరోజు ఒక పార్లమెంటు నియోజకవర్గ నాయకులతోటి, ప్రజాప్రతినిధులతోటి, పార్టీకి సంబంధించిన కార్యకర్తలతోటి వారు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సమీక్ష సమావేశంలో వారు ముఖ్యంగా మాట్లాడుతూ గత ఎన్నికల్లో కొంత డీలా పడ్డప్పటికీ కూడా మన నాయకులు కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా ఉండి గట్టిగా కొట్లాడితే లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని వారు చెప్పడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు, కార్యకర్తలకు ఒక ఉత్తేజాన్ని ఇచ్చే రకంగా వారు మాట్లాడడం జరుగుతుంది. ప్రతిరోజు సమీక్ష సమావేశాన్ని కూడా వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని నాయకులతో కార్యకర్తలతో మమేకం అవుతూ ఉన్నారు. చూద్దాం మరి ఏ విధంగా నిజమైన ప్రతిపక్ష పార్టీగా ఉండి ప్రజా సమస్యలపై పోరాటాలు చేసి మరి ప్రజల మన్ననలు పొంది పార్లమెంటు స్థానాల్లో మరి అధిక స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంటుందా అనేది రానున్న రోజులలో తేలనుంది. ఏది ఏమైనప్పుడు కూడా ఏ పార్టీ అయినా కూడా నాయకులను కార్యకర్తలకు పెద్దపీట వేసినప్పుడే కార్యకర్తలు నిజంగా స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేసేదే, నిస్వార్థంగా పనిచేసేది మాత్రం కార్యకర్తలు. కార్యకర్తలు పనిచేస్తేనే ఏ నాయకులైనా ఏ పార్టీ అయినా గెలిచే అవకాశం ఉంటుంది. కార్యకర్తలు వారి అంటే స్వేచ్ఛాయుతంగా వారు పట్టుదలతోటి కార్యకర్తలు కనుక పనిచేయకపోతే తీర్పు మరో రకంగా ఉంటుంది. అది గమనించుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరము రాజకీయ పార్టీలకు.